హలో గాయస్, ఇవాళ మీకోసం మాదాపూర్లోనే ఏ క్వాలిటీ కార్స్కి వచ్చాము. మనం వీడియో చేయక ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది. సో నేను మా నేటివ్ వెళ్ళాను. మనకు టూ ల్యాక్స్ నుంచి సెవెన్ ల్యాక్ బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. ఎవరైతే బడ్జెట్లో కారు కొనాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా మనం ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ యొక్క ప్రైస్ గురించి తెలుసుకుందాం రండి.
మన దగ్గర టూ ల్యాక్ బడ్జెట్ నుంచి దాదాపు ఫిఫ్టీన్ ల్యాక్ ట్వంటీ ల్యాక్ వరకు కూడా ఉన్నాయన్న. బడ్జెట్లో అయితే మన దగ్గర two lakh to seven lakh eight lakh వరకు మంచి కార్స్ ఉన్నాయి. మనం స్కార్పియో టూ ల్యాక్ ఇస్తున్నాం అన్న, అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అన్న. మనది ఇది వచ్చి స్కార్పియో అన్న, టూ థౌజండ్ ఎయిట్ మోడల్. ఇది మనకి టూ పాయింట్ ఫైవ్ బడ్జెట్ చెప్తున్నారు కానీ నేను టూ వరకు ఇస్తాను అన్న వెహికల్ ఇది.
టూ ల్యాక్లో
A C working, four power windows, new new seats, seat covers వేయించారు. టైర్ సిక్స్టీ పర్సెంట్ అబవ్ ఉన్నాయి నాలుగు. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, వన్ రూపీ వర్క్ లేదన్న.
అవునా? ఎప్పటిదాకా ఉంటుంది ఫిట్నెస్?
ఫిట్నెస్ వచ్చేసి ఇంకా టూ ఇయర్స్ ఉన్నదన్న, దాని తర్వాత మనం చేయించుకోవచ్చు అన్న. మీరు కావాలంటే ఆల్రెడీ చేయించే ఉంది ఫిట్నెస్ కూడా.
అవునా? ఓకే.
టూ ల్యాక్ బడ్జెట్లో ఇచ్చేస్తానన్న సెవెన్ సీటర్ స్కార్పియో అన్న. మంచి బడ్జెట్ కార్ ఇది, twenty twenty model WagonR V X I. ఇది వచ్చేసి మనకి వెహికల్ ఫోర్ సెవెంటీ చెప్తున్నాం కానీ నేను దాదాపు ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ వరకు చేస్తాను. ఇంకేమన్నా కూడా తగ్గిస్తానన్న.
ట్వంటీ వన్ మోడలా?
ట్వంటీ ట్వంటీ మోడల్ అన్న, V X I WagonR new model, single owner ఉంది vehicle, sixty thousand driven, single owner vehicle
Okay. So guys, Maruti WagonR అది. సో ట్వంటీ ట్వంటీ మోడల్, రెండు వేల ఇరవై మోడల్. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
అన్న. ఫోర్ ట్వంటీ అన్న. ఇంకా వెహికల్స్ ఉన్నాయి WagonR same models four lakhs నుంచి ఉన్నాయి. ట్వంటీ Twenty models మంచి వెహికల్స్ ఉన్నాయన్న.
Okay. So guys, four lakh twenty thousand వస్తుంది. ఎవరికైతే నాలుగు లక్షల బడ్జెట్లో సో ట్వంటీ ట్వంటీ మోడల్ కావాలి, వ్యాగనర్ కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే చాలా బాగుంది. కండిషన్లో ఉంది బ్రో?
ఎక్సలెంట్ షోరూమ్ కండిషన్లో ఉందన్న, Single owner vehicle అన్న.
అంతేనా? ఎన్ని కిలోమీటర్ ఏంటా బ్రో?
సిక్స్టీ థౌసండ్ అన్న. బ్లూ బ్లూటూత్ కనెక్టివిటీ, ఆడియో సిస్టమ్ ఉంటుంది, ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి, ఓఆర్వీఎమ్స్ కూడా ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ అన్న. XUV సెవెన్ ఫైవ్ హండ్రెడ్ అన్న, two thousand eighteen model, W five variant, mid variant వస్తుంది. X U V five hundred two thousand eighteen model, customer alloy wheels వేయించుకున్నారు. దీనికి కూడా సీల్ టైర్స్ ఉన్నాయన్న. ఇది మాత్రం మంచి అగ్రెసివ్ ప్రైస్ అన్న, ఎయిట్ ఫిఫ్టీ నెగోషియబుల్ అన్న.
Eight fifty negotiable.
Two thousand eighteen model, eight lakhs లోపల ఇస్తానన్న.
So guys సో గాయస్ ఎయిటీన్ మోడల్ ఇది. సో మనకు ఎయిట్ ల్యాక్ బడ్జెట్ లోపే వస్తుంది.
అవునన్న,
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా ఉంది కండిషన్?
ఎక్సలెంట్ అన్న. Mid వేరియంట్, జీరో వర్క్స్, ఏ వర్క్ లేదు వెహికల్కి.
అవునా? సో గైస్, ఎవరికైతే మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కావాలి, సెవెన్ సీటర్ కార్ కావాలంటే తీసుకోవచ్చు. మనకు ఎయిట్ ల్యాక్ బడ్జెట్ లోపే వస్తుంది. చూడొచ్చు, మనకు అలో వీల్స్ ఉన్నాయి. సో కార్ అయితే ఎక్కడ డ్యామేజ్ కానీ డెంట్స్ ఏం లేవు. ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. సో గైస్ చూడొచ్చు, మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఒక్క నిమిషం, ఏ year model?
Two thousand eighteen అన్న.
So guys eighteen model. So car ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు.
సో ఎలా ఉంది కండిషన్? బాగుందా?
Hundred percent non accident, engine అయితే వారంటీ అన్న, సూపర్ ఇంజన్ క్వాలిటీలో ఉంది.
సో కార్ అయితే చాలా బాగుంది.
Seven seater diesel manual.
Bro, ఇంకా లేటెస్ట్ కార్స్ ఏమున్నాయా?
అన్న two thousand twenty three model, driven చెప్తే షాక్ అవుతారు, only fifteen hundred driven, genuine genuine reading.
అంతేనా? So guys, Honda City Honda City రెండు వేల గైస్ హోండా సిటీ రెండు వేల ఇరవై మూడు మోడల్, జస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే.
Two thousand twenty three Honda City V X వస్తారా
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
అన్న? ఇంక షోరూమ్ వెహికల్ అన్న, షోరూమ్ వెహికల్ కొన్నా ఒకటి, ఇది కొన్నా ఒకటి, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ తిరిగింది వెహికల్.
అంతేనా? సో గాయస్, మన కొత్త కారు కొంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో విత్ అలో వీల్స్ ఉన్నాయి. సో ఎన్ని కిలోమీటర్ ఉంది ఓన్లీ?
Fifteen hundred.
అంతేనా? Price bro,
New car seventeen lakhs ఉందన్న, Twelve fifty negotiable.
మన price? So guys, ఒక ఫోర్ ల్యాక్ డిఫరెన్స్ ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ ఇంకా ఫైవ్ ల్యాక్స్ డిఫరెన్స్ ఉంది.
సో గైస్, కొత్త కార్కి ఈ కార్కి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ల్యాక్ డిఫరెన్స్ ఉంది price difference. Honda City interior చూద్దాం ఒకసారి, చూడొచ్చు.
నువ్వు రాయనా
So two thousand twenty three model, just ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అయితే మనకు బ్రాండ్ న్యూ కొత్త కార్లా కనిపిస్తుంది. జస్ట్ పదిహేను వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. సో కార్ అయితే బాగుంది. ఒక్కసారి మనం ఇంటీరియర్ చూద్దాం. సో రేర్ సైడ్ చాలా బాగుంది బ్రో.
అన్న.
సో ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Twelve fifty చెప్తున్నారన్న, twelve lakhs లోపల ఇప్పిస్తానన్న, మంచి అగ్రెసివ్ ప్రైస్ అది
సో గైస్, పన్నెండు పన్నెండు లక్షల లోపే వస్తుంది. సో మనకు న్యూ ప్రైస్ సెవెంటీన్ ల్యాక్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ల్యాక్ డిఫరెన్స్ ఉంది. సో న్యూ కార్కి యూజర్ కార్కి జస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కొత్త కారు కొన్నట్లే కారు కొంటే అంత బాగుందన్నమాట కారు.
అన్న. ఇది వచ్చి బొలెరో నియో అన్న, twenty two model, one lakh driven, seal tyres ఉన్నాయి, డీజిల్ మాన్యువల్ అన్న, twenty two model,
So so guys, రెండు వేల ఇరవై రెండు మోడల్, జస్ట్ ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో ఎన్ని కిలోమీటర్ అవుతుంది బ్రో?
వన్ ల్యాక్ అన్న, జెన్యునా.
వన్ ల్యాక్ తిరిగిందా? సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో ప్రైస్?
మనకి ఇది ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు అన్న కస్టమర్, నెగోషియబుల్ అన్న, సెవెన్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో ఇప్పిస్తాను
So guys, seven point five బడ్జెట్లో వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ బ్రో చెప్పండి, నెక్స్ట్ కార్ బ్రో.
అన్న. హ్యూండే వెర్నా అన్న, మంచి డిమాండెడ్ కార్ ఇది, diesel manual, S X top end, alloy wheels వస్తాయి. Two thousand thirteen model, four lakhs బడ్జెట్లో ఇస్తానన్న.
Thirty model.
Thirteen model four lakhs బడ్జెట్లో, diesel manual, twenty mileage ఉంటుంది Hyundai Verna fluidic.
So so guys, thirty thirty రెండు వేల పదమూడు మోడల్, మనకు ఫోర్ ల్యాక్ బడ్జెట్ లోపే వస్తుంది. సో గాయస్, మనకు డీజిల్ మాన్యువల్ కాబట్టి మనకు ట్వంటీ దాకా మైలేజ్ వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Four lakhs బడ్జెట్లో ఇస్తాను అన్న.
So guys, four lakh budget లోపే వస్తుంది. సో కార్ చాలా బాగుంది. ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
చూడు,
సో గాయస్, హోండాయ్ వర్నా ఇది. సో రెండు వేల పదమూడు మోడల్, థర్టీ మోడల్ అది. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎలా ఉంది కండిషన్ కారు?
ఎక్సలెంట్ కండిషన్లో ఉందన్న, ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ అన్నీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. Diesel manual vehicle, six gear వస్తుంది.
అవునా?
Beautiful vehicle, top end.
ఒక్కసారి మనం రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో గాయస్, ఎంటైర్గా కార్ ఎలా ఉందో చూడొచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ ఒక చిన్న స్క్రాచెస్ కానీ లేదు.
Twenty twenty model Swift Dzire L X I, మనకి ఇది వచ్చేసి సిక్స్టీ థౌజండ్ డ్రివెన్ అన్న.
కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చి ఫైవ్ ఎయిటీ, కానీ నెగోషియబుల్ అన్న. మంచి ప్రైస్ చేద్దాం, ఫైవ్ ఫిఫ్టీ బిలో ఇస్తాం.
ఫైవ్ ఫిఫ్టీలో వస్తుందా?
ఫైవ్ ఫిఫ్టీ వరకు వస్తుంది. ఫోర్ సీల్ టైర్స్ ఉన్నాయి దీనికి కూడా.
అవునా?
ఎక్సలెంట్ కండిషన్, షోరూమ్ కండిషన్లో ఉంది.
సో గైస్, రెండు రెండు వేల ఇరవై మోడల్. ఎవరికైతే ఫైవ్ లాక్ బడ్జెట్లో రెండు వేల ఇరవై మోడల్ కావాలి, లేటెస్ట్ కార్ కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే చాలా బాగుంది bro. So Maruti Swift twenty twenty model. So రెండు వేల ఇరవై మోడల్ కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉంది బ్రో కార్ కండిషన్?
ఎక్సలెంట్ అన్న, చూడొచ్చు మీరు. నీట్ కండిషన్, షోరూమ్ కండిషన్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి వెహికల్.
సో ఎన్ని కిలోమీటర్ అయింది బ్రో?
Sixty thousand.
అవునా? సో గైస్, ఒకసారి చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. సో కార్ ఎంటైర్గా ఎలా ఉందో చూడొచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మూడు లక్షలు మూడు లక్షల యాభై వేల కార్స్ ఏమి ఉన్నాయా?
అన్న చూడన్న, Alto K ten two thousand nineteen model, V X I optional, single owner, showroom track, forty three thousand driven, two thousand nineteen model, showroom track ఉంది బండి. త్రీ సిక్స్టీ చెప్తున్నారన్న, negotiable.
So
Three sixty negotiable. Four seal tyres ఉన్నాయి వెహికల్.
అవునా? సో గైస్, మూడు లక్షల అరవై వేలు ఉంది. సో ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అవ్వచ్చు. ఒక్కసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. సో ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
Complete showroom track, forty three thousand driven.
ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో చాలా బాగున్నాయి.
అన్న మన దగ్గర మంచి బొలెరోస్ ఉన్నాయన్న, మార్కెట్లో మంచి డిమాండ్ ఇవ్వండి. ఇది వచ్చి రెండు వేల పదిహేను model, two thousand fifteen Bolero, లక్ష పదిహేను వేలు తిరిగింది, one lakh fifteen thousand driven. Vehicle cost వచ్చి ఫైవ్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారన్న, నెగోషియబుల్. ఫైవ్ థర్టీ వరకు చేద్దాం, ఇంకా లోపల చేసిద్దాం అన్న వెహికల్.
అవును. సో మోడల్ ఏదైనా?
Two thousand fifteen, seal tyres ఉన్నాయి వెహికల్కి, excellent condition.
So guys, fifteen model. So ఎవరికైతే మనకు బడ్జెట్లో కావాలంటే తీసుకోవచ్చు. ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Five twenty వరకు చేద్దాం అన్న ఖచ్చితంగా.
So guys, five lakh twenty థౌసండ్లో వస్తుంది. Next car bro?
ఇది వచ్చి టూ థౌజండ్ ట్వంటీ టూ అన్న model, eighty three thousand driven, just three years old vehicle అంతే. ఎయిటీ త్రీ థౌసండ్ తిరిగింది బొలేరో. ఇది మనం సెవెన్ ఎయిటీ చెప్తా ఉన్నా, నెగోషియబుల్ అన్న. నాలుగు సీల్ టైర్లు దీనికి కూడా ఉన్నాయి.
అవునా?
Excellent condition vehicle, paint quality కానీ.
So ఏ ఏ year model bro?
Twenty two అన్న latest.
Twenty two model. So guys, రెండు వేల ఇరవై రెండు మోడల్. సో మహీంద్రా బొలెరో. సో ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
మనం సెవెన్ ఫిఫ్టీ వరకు చేద్దాం అన్న డెఫినెట్గా.
So guys, seven lakh fifty బడ్జెట్లో వస్తుంది. సో ఎవరికైతే మనకు లేటెస్ట్ కార్ కావాలి, సో మహీంద్రా బొలెరో కావాలంటే తీసుకోవచ్చు. సీట్ అవునా?
ఫోర్ సీట్ టైర్స్ ఉన్నాయన్న వెహికల్.
కారు.
నా నెక్స్ట్ కార్ వచ్చి Jeep Compass, two thousand seventeen model, diesel manual, Longitude అనేది వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ చెప్తున్నారు కానీ ఎయిట్ పాయింట్ ఫైవ్ అండర్ ఇస్తాను అన్న. ఎయిట్ పాయింట్ ఫైవ్ బడ్జెట్ లోపలే ఇస్తాను వెహికల్, మంచి వెహికల్ అన్న. Longitude diesel manual Jeep Compass, luxury vehicle, ninety one thousand driven, complete showroom track.
Okay. So guys, Jeep Compass ఇది ఇంటీరియర్ చూద్దాం. సో ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. So A
Push button start, leather seats అన్నీ ఉంటాయన్న. Automatic climate control.
So ఏ year model bro?
Two thousand seventeen అన్న latest.
Seventeen model.
Eight point five under ఇస్తానన్న, ఇంకా మంచి ప్రైస్ చేయించిస్తాను.
ఒక్క నిమిషం. సో గైస్, ఒకసారి చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
ఎయిట్ పాయింట్ ఫైవ్ చెప్తున్నాను, ఇంకా తగ్గించిస్తానన్న.
అవునా?
మంచి ninety one thousand showroom track, Jeep Compass Longitude.
నాలుగు టైర్స్ సీల్ టైర్స్ ఉన్నాయన్న.
అవును.
ఫోర్ సెవెన్ సిక్స్ సెవెన్ బండి నెంబర్ కూడా మంచి నెంబర్ ఉంది. Diesel manual.
మనం ఏ క్వాలిటీ కార్స్లో మోర్ దెన్ ఒక ఫిఫ్టీన్ కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా, సో పవన్, సో తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. సో గైస్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week one or two videos రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.